Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము చామగడ్డ పులుసు తయారు చేసుకుందామండి. నేను కుక్కర్లో చామగడ్డలను బాగా వాష్ చేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికి ఉడికించుకున్నానండి. పైన లేయర్ తీసేసాను. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కడాయిలో కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు ఆవాలు కొద్దిగా చిటపట్టలాడే వరకు వేగించుకుందామండి. ఓకే అండి, వేగాక సన్నగా కట్ చేసిన ఒక ఆనియను పెద్ద సైజు తీసుకున్నానండి. ఇలాగా ఒక రెండు నిమిషాలు మనము వేగించుకుందాము. ఓకే అండి, మెత్తగా వేగాక కొద్దిగా కరివేపాకు, ఒక నిమిషం ఫ్రై చేసుకుని అల్లం పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకున్నామండి. ఒక రెండు నిమిషాలు బాగా వేగించుకున్నాము. వేగిపోయాక టమాటాలు, ఒక స్పూన్ కారము, ఒక అర టీ స్పూన్ కారము, వన్ అండ్ హాఫ్ వేసుకుందామండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, కొబ్బరి పేస్ట్, కొబ్బరి ఒక స్పూన్ ధనియాలు పేస్ట్ చేసుకున్నాను. ఇవంతా మిక్స్ చేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్. అలాగే మనం ఉడికించుకున్న చామదుంప చామగడ్డలను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్నాం కదండి, ఈ రెండు బాగా రెండు నిమిషాలు ఈ మసాలా ఫ్లేవర్ మొత్తము పట్టేలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుందాము. బాగా ఒక రెండు నిమిషాలు బాగా ఉడికాక కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
ఓకే అండి, ఉడుకుతుంది. ఉడుకుతున్నప్పుడు మనము ఈ చింతపండు పేస్ట్ కూడా వేసేసుకుంది. ఒక మూడు నిమిషాలు బాగా పచ్చి వాసన వరకు ఉడికించుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఓకే అండి, చామదుంపల చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. ఇది దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటే ఎమ్మి ఎమ్మీగా ఉంది కదండి. Thank you friends.